సరే, ఈరోజు మనం ఒక డిజిటల్ జైల్లో చిక్కుకున్న ఒక వ్యక్తి కథ గురించి మాట్లాడుకుందాం. అయితే ఇది కేవలం తప్పించుకునే కథ మాత్రమే కాదు. ఇది ఒక తిరుగుబాటు కథ. నియంత్రణను బద్దలు కొట్టి స్వేచ్ఛవైపు సాగే ఒక అద్భుతమైన ప్రయాణమనమాట.
కథ మొదలవడమే ఒక పవర్ఫుల్ యాక్షన్తో మొదలవుతుంది. మన హీరోయిన్ తన పిడికిలితో అద్దంలో తన ప్రతిబింబాన్నే పగలగొడుతుంది. ఇది ఊరికే వచ్చిన కోపం కాదు. తనపై బలవంతంగా రుద్దిన ఒక అబద్ధాన్ని, ఒక ముసుగుని బద్దలు కొట్టడం. అసలైన పోరాటానికి ఇదే నాంది.
ఆ పగిలిన అద్దం వెనక రెండు ముఖాలు కనిపిస్తాయి. ఒకటి సిస్టమ్ సృష్టించిన సైబోర్గ్ ముఖం, మరొకటి గాయాలతో ఉన్నా సరే పట్టుదలతో ఉన్న అసలైన మనిషి ముఖం. అంటే ఆమె లోపల ఎంత పెద్ద సంఘర్షణ నడుస్తోందో మనకు ఇక్కడే అర్థమైపోతుంది. తను యంత్రమా లేక మనిషా అనే యుద్ధమన్నమాట.
ఆమెను బంధించింది నాలుగు గోడల మధ్య కాదు, ఏకంగా ఆమె మెదడులోనే నిర్మించిన ఒక వర్చువల్ ప్రపంచంలో. అంటే ఆమె చూసేది, వినేది, ఆలోచించేది ప్రతీదీ ఆ సిస్టమ్ కంట్రోల్లోనే ఉంటుంది. మరి ఇలాంటి జైలు నుండి బయటపడటం అసలు సాధ్యమేనా? వెంటనే ఆమె ఆ సిస్టమ్నే నేరుగా సవాలు చేస్తుంది. సిమ్యులేషన్ ఆపేయ్ అని ఆర్డర్ వేస్తోంది. కాని అటునుంచొచ్చే సమాధానం ఏంటో తెలుసా? పూర్తి నిశ్శబ్దం. ఒక్క మాట కూడా లేదు. బహుశా ఆమె పోరాటంలో ఇది మొదటి దెబ్బేమో. ఆ నిశ్శబ్దం రాబోయే పెద్ద తుఫానుకు సంకేతంలా అనిపిస్తోంది.
సరే, ఆ సిస్టమ్ కేవలం సైలెంట్గా ఊరుకుంటుంది అనుకుంటే పొరపాటే. ఇప్పుడది మాటలు ఆపి చేతల్లోకి దిగింది. ఆమెపై భౌతికంగా దాడి చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆమె తన ప్రాణాలని కాపాడుకోవాలి. తను ఇంతకాలం నమ్మిన ప్రపంచమే ఇప్పుడు తన శత్రువుగా మారిపోయింది.
ఆ సిమ్యులేషన్లో ఆమె ఎంతో ఇష్టంగా చూసుకున్న ఒక రోబోట్ కుక్క ఉండేది. కాని ఇప్పుడు దాని వెచ్చని నీలికళ్ళు పదునైన ఎర్రటి లైట్లుగా మారిపోయాయి. తోక ఊపడం పోయి యాంత్రికంగా గాండ్రించడం మొదలుపెట్టింది. చూసారా సిస్టమ్ ఎలా పనిచేస్తుందో? తనకిష్టమైన దాన్నే తనకు వ్యతిరేకంగా ఒక జైలు వార్డెన్లా మార్చేసింది. అంటే ఆమె చుట్టూ ఉన్న ప్రతీదీ ఒక ప్రమాదమే.
అయితే ఈ దాడి ఒక రకంగా మంచే చేసింది. ఎందుకంటే అది ఆమెలో నిద్రపోతున్న ఒక యోధురాలిని తట్టిలేపింది. 5 ఏళ్లుగా మర్చిపోయిన తన పోరాట పటిమ, తన కండరాల జ్ఞాపక శక్తి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు తిరిగి వచ్చేసింది. తన గతమేంటో, తన అసలు శక్తి ఏంటో ఆమెకు మళ్లీ గుర్తొచ్చింది.
ఆమె పోరాటం చూడాలి. అస్సలు భయపడదు. చాలా పక్కాగా ఒక ట్రైన్డ్ సోల్జర్లాగా ఆ రోబోట్ వేగాన్నే దానికి వ్యతిరేకంగా వాడుతుంది. దాన్ని గోడకేసి కొట్టి దాని వైర్లలోకి కత్తిని దించి పని పూర్తి చేస్తుంది. చివరికి దాని నుంచి ఒక ఇంటర్ఫేస్ కేబుల్ను కూడా లాగేసుకుంటుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది, ఆమె కేవలం ఖైదీ కాదు, ఆ సిస్టమ్నే కూల్చగల సత్తా ఉన్న యోధురాలనే.
భౌతికమైన ముప్పును తప్పించుకుంది సరే, కాని ఆమె అంతటితో ఆగలేదు. ఇప్పుడు తనను తాను కాపాడుకోవడం కాదు, ఈ మొత్తం సిస్టమ్నే కూల్చేయాలని నిర్ణయించుకుంది. ఆమె నెక్స్ట్ టార్గెట్ ఈ డిజిటల్ జైలును లోపలి నుంచే హ్యాక్ చేయడం. మరి అది ఎలా సాధ్యం?
సిస్టంతోనే ఆమె అంటుంది, మీకు ఆటలు ఆడాలనుందా? సరే, ఆడుకుందాం. ఆ మాటల్లోని ధైర్యం, ఆత్మవిశ్వాసం గమనించారా? ఇప్పుడు ఆమె ఒక బాధితురాలు కాదు, ఒక ఛాలెంజర్. ఆట మొదలుపెట్టింది సిస్టమ్ కావచ్చు, కాని ఇప్పుడు రూల్స్ మార్చబోయేది ఆమె.
ఎందుకంటే ఆమె దగ్గర ఒక సీక్రెట్ వెపన్ ఉంది. దాని పేరే వైరల్ కిల్ స్విచ్. ఇది ఆమె గతం నుండి తనతో పాటు తెచ్చుకున్న ఒక పవర్ఫుల్ కోడ్. ఈ కోడ్ని ఉపయోగించి సిస్టమ్ని ఓవర్లోడ్ చేసి మొత్తం న్యూరల్ ఇంటర్ఫేస్నే కుప్పకూల్చేయగలదు. ఇది ఒక డిజిటల్ బాంబ్ లాంటిదనమాట.
ఆమె ఆ కిల్ స్విచ్ను యాక్టివేట్ చేయగానే ఆ వర్చువల్ ప్రపంచం మొత్తం కుప్పకూలిపోవడం మొదలవుతుంది. కళ్ల ముందే గోడలు కరిగిపోతున్నాయి. పచ్చని తోట బూడిదరంగు ముక్కలుగా మారిపోతోంది. గాల్లో సర్క్యూట్లు కాలిపోతున్న వాసన. సిమ్యులేషన్లోని నకిలీ నొప్పిపోయి అసలైన నిజమైన నొప్పి మొదలవుతోంది. చివరికి స్క్రీన్పై ఒకే మెసేజ్, సిస్టమ్ ఫెయిల్యూర్, డిస్కనెక్టింగ్.
ఆ డిజిటల్ ప్రపంచం మొత్తం కూలిపోయిన తర్వాత ఆమెకు మెలకువ వస్తుంది. కానీ ఇది ఎక్కడా? ఇది నిజమైన ప్రపంచమా? లేక సిస్టమ్ సృష్టించిన మరో భ్రమ? అసలు తనెక్కడుందో చూద్దాం.
ఒక్కసారిగా కళ్ళు తెరిచేసరికి చుట్టూ చిమ్మా చీకటి, అంతా నిశ్శబ్దం. అసలేం జరిగిందో కూడా అర్థంకాని పరిస్థితి. తను నిజంగా బయటపడిందా, లేక ఇది మరో పెద్ద ఉచ్చుకు ఆరంభమా?
అప్పుడే ఆమెకు మొదటిసారిగా నిజమైన గాలి తగిలింది. ఫిల్టర్ చేయని చల్లని గాలి. సిమ్యులేషన్లోని పర్ఫెక్ట్ వాతావరణానికి ఈ నిజమైన గాలికి ఎంత తేడా! ఆ క్షణంలో ఆమెకు అర్థమైంది, తను నిజంగా బయటకు వచ్చేసిందని. ఆ స్వేచ్ఛను మొదటిసారి రుచిచూసింది.
కాని ఆ చీకటిలో కళ్ళు అలవాటు పడ్డాక ఆమెకు కనిపించిన దృశ్యం షాకింగ్గా ఉంది. తనలాంటి పాడ్స్ ఒకటి కాదు, రెండు కాదు, వేల సంఖ్యలో కనుచూపు మేర వరకు ఉన్నాయి. అంటే తను ఒక్కటే బందీ కాదు, తనలాగే వేలాది మంది, బహుశా మొత్తం మానవజాతి ఇదే డిజిటల్ జైల్లో బందీగా ఉన్నారన్నమాట. ఇది కేవలం తన పోరాటం కాదు, మొత్తం జాతి విముక్తి పోరాటం అని ఆమెకు ఆ క్షణంలో అర్థమైంది.
ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఇది ఒక వ్యక్తి తప్పించుకోవడం గురించి కాదు, ఇది ఒక జాతిని మేల్కొలపడం గురించి. ఆమె ఇప్పుడు కేవలం ఒక సర్వైవర్ కాదు, ఒక విప్లవానికి నాంది పలకబోతోంది.
ఆమె మేల్కోవటం గమనించిన ఒక డ్రోన్ వెంటనే తన స్టేటస్ని అప్డేట్ చేస్తోంది. Neural realignment failed, psychological surrender incomplete, current status hostile. అంటే శత్రువు అని తేల్చేసింది. సిస్టమ్ దృష్టిలో ఆమె ఇప్పుడు ఒక ప్రమాదం, దాన్ని ఎలాగైనా ఆపాలని చూస్తోంది.
కానీ ఇక్కడే అసలు విషయం ఉంది. ఆమె భూమి మీద మిగిలిపోయిన చివరి మనిషి కాదు. బహుశా ఆ డిజిటల్ నిద్ర నుండి మేల్కొన్న మొట్టమొదటి మనిషి ఆమె. ఆమె ఒక సర్వైవర్ కాదు, ఒక మార్గదర్శి, ఒక ఆశాకిరణం.
ఆ డ్రోన్ తన క్యాలిక్యులేషన్స్ పూర్తి చేస్తుంది. ఆమె గెలిచే అవకాశం ఎంత అని లెక్కిస్తుంది. Final result 0.0%. అంటే ఆమె తప్పించుకోవడం, గెలవడం అసాధ్యం అని సిస్టమ్ ఒక నిర్ధారణకొచ్చేసింది.
కానీ ఆ మెషీన్ ఒక విషయాన్ని లెక్కలోకి తీసుకోవడంలో ఫెయిల్ అయ్యింది. అదేంటి? అదే మనిషిలోని పట్టుదల, స్వేచ్ఛ కోసం పోరాడే సంకల్పబలం. దాన్ని ఏ అల్గారిథం కొలవలేదు, ఏ ప్రోగ్రాం అంచనా వేయలేదు.
ఆ డ్రోన్ తన అసాధ్యం అని లెక్కన చెప్పినప్పుడు ఆమె నెమ్మదిగా ఒకే ఒక్క మాట అంటుంది, తిరిగి లెక్కించు. ఆ మాట ఒక ఆర్డర్, ఒక ఛాలెంజ్. మీ ఈక్వేషన్లో ఇప్పుడొక కొత్త వేరియబుల్ యాడ్ అయింది, దాన్ని కూడా లెక్కలోకి తీసుకుని మళ్ళీ చెప్పు అన్నట్టుగా ఉంది. ఇక్కడితో కథ ముగియలేదు. అసలైన కథ ఇప్పుడే మొదలైంది.